5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం, నేను మీ ప్రసాద్. మాఫియాకే భయపడని RGV పవన్ లోకేష్లకు భయపడ్డాడా? విషయం ఏంటి అంటే, RGV అంటే Ram Gopal Varma, ఆయన వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్. అటువంటి Ram Gopal Varma ప్రతిదీ కూడా వెరైటీ వెరైటీ, ప్రతి విషయంలోనూ వెరైటీ కావాలని కోరుకుంటూ ఉంటాడు. అందుకనే సాధారణంగా ఎవరైనా సరే నమస్కారం పెట్టినా ఆయన ప్రతి నమస్కారం కూడా పెట్టరు, ఎందుకంటే ఆయనకు నచ్చదు అది, అదొక స్టైల్ అనమాట ఆయనది. సరే, ఇక ఆయన విధానం అట్లాగే ఉంటుంది అనుకుని మనం సరిపెట్టుకోవచ్చు. అయితే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అన్నీ అలా కుదరవుగా. మరి అటువంటి RGV ఏదైతే nara lokesh గారిని, చంద్రబాబు గారిని, pawan kalyan గారిని ఉద్దేశించి మరి అది వివాదాలు వచ్చేలాగా పోస్టులు కావచ్చు, దానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, దానికి సంబంధించి ఆయనకి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే అదే ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు ప్రాంతానికి చెందిన ఒక అతను ఏదైతే ఫిర్యాదు చేశారు కదా మనోభావాలు దెబ్బతిన్నాయని, దానికి సంబంధించిన కేసులో పోలీసులు నోటీసులు జారీ చేశారు. సరే, నాకు ఇప్పుడు కుదరదు, నాకు కొంత సమయం కావాలని వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఓకే అని చెప్పేసి అన్నారు పోలీసులు కూడా. మరలా ఆయన ఏదైతే పోలీసులను అడిగారో గడువు, ఆ గడువు కూడా పూర్తయ్యే సమయానికి మరలా నోటీసులు పంపించారు. మరలా తిరిగి ఆయన ఇప్పుడు కుదరదనో ఏదో మొత్తానికి చేశారు. ఇవే ఆ నోటీసులు, వాళ్ళ లాయరు పంపించిన నోటీసులు అన్నమాట ఇవి. సో ఏంటి అంటే, request in the context of my client appearance before the investigation officer an additional reply response to the notice under reference cited below అని చెప్పేసి ఇది ఆయన తరపున న్యాయవాది ఇచ్చారు. రెండుసార్లు నోటీసులు ఇవ్వకపోతే ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా పోలీసులు అరెస్ట్ చేస్తారు. సో అరెస్టు చేయడానికి హైదరాబాద్లో ఉన్న తన డెన్, RGV డెన్ అని పెట్టుకున్నాడు తన ఇంటికి కూడా, అది ఇల్లు ఆఫీసు అన్నీ అదేనే బహుశా. సో అక్కడికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒంగోలు పోలీసులు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ వర్మ లేడు. ఇది సర్వసాధారణంగా పోలీసులు అరెస్టు చేయడానికి వెళ్ళినప్పుడు కామన్గా జరుగుతుంది. మరి RGV అంటే కామన్ కాదు కదా, ఆయన డిఫరెంట్. మరి ఆ డిఫరెన్స్ ఏది? ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ చూపించాలి కదా వర్మ గారు. ఆయనకి రొటీన్గా ఉంటే నచ్చదు. మరి అటువంటిప్పుడు ఏం చేయాలి? ఈయనే ఎదురెళ్ళాలి పోలీసుల దగ్గరికి. మరి ఎందుకని వెళ్ళలేదు? ఆయన అంతా వెరైటీ కోరుకుంటారు కదా. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా సరే పోలీసులు వస్తున్నారని అంటే ఆటోమేటిక్గా పారిపోతారో, దాక్కుంటారో, ఇంకెక్కడ చోట అప్స్కాండ్ అయిపోతారో జరుగుతూ ఉంటుంది. మరి వర్మ కూడా అందరికిలాగానే అట్లా పారిపోతే వెళ్ళిపోతే ఇంకా డిఫరెన్స్ ఏముంటుంది? పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, RGV అనగానే ఆయనకున్న నేపథ్యం, పెరిగిన వాతావరణం కావచ్చు, తీసిన సినిమాలు కావచ్చు, అందరితో కూడా ఒక రకమైన బాండింగ్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. అది కూడా రొటీన్ మనుషులతో కూడా ఉండదు. ఆయన మాఫియా డానులతో ఉందంట, చాలా పెద్ద ప్రొఫైల్ అంట, ఎవరిని లెక్క చేయరంట, దేనికి కూడా తల ఉంచడంట, ఇట్లా అనేక రకాలుగా ఆయన పైన పుంకాను పుంకాలు కథలుగా చెప్తూ ఉంటారు కదా. మరి అటువంటి RGV ఎవరికి భయపడను, దేనికి నేను తల వంచను అనే RGV ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా పోలీసులు వస్తున్నారు అనగానే ఎందుకని అంత మరి సైడ్ అయిపోయారో, ఎక్కడికి వెళ్ళిపోయారో, లేదా నిజంగా ఎక్కడైనా షూటింగ్ నుండి వెళ్ళారో, లేదా షూటింగ్ అనే వంక మీద ఇంకెక్కడికైనా వెళ్ళారో ఏంటి? అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను. దానికంటే ముందుగా ఆ Ram Gopal Varma పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఎటువంటి అంశాలు ఉన్నాయంటే మీరు గమనించండి, వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు అంటారా, లేకపోతే వైసీపీ వాళ్ళు నాయకులు చేశారంటారో, కానీ వాళ్ళు అధికారంలో ఉండగా ఒక మాట కాదు, ఒక లోకం కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దగ్గరికి తీసారో లేదో తెలియదు, కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారు అండతో ఇష్టం వచ్చినట్లుగా పెట్టరేగిపోయారు. మరి వాళ్ళందరూ వీళ్ళు ఏమైపోయారు? ఉదాహరణకి చెప్పాలి అంటే పోసాని కృష్ణమురళి మంచి పదం అనిపించాడు, అంత బాగానే ఉంది, అసలు మొత్తం నాదే అని పూసేసుకున్నాడు, ఎరగదీసేసాడు. తీరా కట్ చేస్తే ఏమైంది, వాళ్ళ నన్ను క్షమించండి అనే పరిస్థితికి వచ్చేసాడు. పోనీ వైసీపీ వాళ్ళు ఏమైనా సరే తన్ని డిఫెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే లేదు, ఎక్కడా కూడా టచ్ చేయట్లే, అసలు పోసాన్ని వదిలేశారు. సో అంటే వాడుకొని వదిలేశారని అనుకోవాలా, లేకపోతే వీళ్ళే అత్యుత్సాహం చూపించే విధంగా చేశారనుకోవాలా? సో ఇప్పుడు అదే విధానంలో RGV పరిస్థితి. వ్యూహం అన్నారు, శపథం అన్నారు, సినిమాలు అన్నారు. ప్రజలకు మంచి చేయకపోతే సినిమాలు మారుస్తాయా ఆ ఓటింగ్ పరిస్థితి అనేది? మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఆలోచన ఇచ్చారో ఏమో తెలియదు, కానీ ఒక ఎమ్మెల్యేకి కానీ, ఒక మంత్రికి కానీ, ఒక ఎంపీకి కానీ ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు Ram Gopal Varma మాత్రం మంచి బ్రహ్మాండంగా ఆయనకి రెడ్ కార్పెట్ వేసి ఇన్వైట్ చేసేవాడు. మరి ఆ విధంగా వర్మని పెంచి పోషించాడు. మరి అటువంటి వర్మ సరే సినిమాలు తీసుకుంటాడు, సరే ప్రొడ్యూసర్ ఎవరో ఉన్నారు, వాళ్ళకి ఫేవర్గా తీసుకున్నారు, వీళ్ళకి యాంటీగా తీశారు, సినిమాలు తీసుకోవడం వేరు. కానీ పోస్టులే వివాదాస్పదంగా పెట్టారనుకోండి, ఖచ్చితంగా దాని రియాక్షన్స్ ఉంటాయి. అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏదో నడవచ్చు, కానీ తర్వాత పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి కదా. సరే Ram Gopal Varma ఏం చేశాడు? అప్పుడు నాకు ఎదురులేదు తిరుగులేదు అన్నట్టుగా సినిమాలు చేశాడు. అవి రిలీజ్ అయినాయి అవ్వలేదు అయినాయి మీకు తెలుసు. సో అదేమిటి అంటే దానికి సంబంధించి సెన్సార్ బోర్డు లాగింది అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, తీరా కట్ చేస్తే అది సెన్సార్ బోర్డులో సినిమా ఆగటం కాదు కదా. అసలు విషయం ఏంటి, ఆ పోస్టులు కానీ ఆయన చూపించిన విధానం కానీ లేకపోతే ఆ సోషల్ మీడియాలో పెట్టిన ఈ పోస్టుల గురించి చూస్తే అవి వివాదాస్పదంగా ఉన్నాయి. మామూలుగా ఆయన సినిమా తీస్తేనే పెద్ద వివాదాస్పదం, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలు ఉన్నాయి అనుకోండి ఆయన గురించి చెప్పుకోవాలంటే. సో అట్లాంటి వాటిని మరి ఏం చేయాలి?
సో ఇప్పుడు దానికి జగన్మోహన్ రెడ్డి గారేమో సెన్సార్ గురించి చెప్తున్నారు. సో అసలు వ్యవహారమే ఇది. మరి ఇప్పుడు Ram Gopal Varma గారేమో పాపం రొటీన్గా ఉండటం ఇష్టం కదా, ఉండదు కదా. అటువంటి ఆయన మరి ఎదురెళ్ళి అరెస్ట్ చేయమనాలి, లేకపోతే ఇంకేదైనా సరే వెరైటీగా చెయ్యాలి. అవేవి చేయలే. సాదా సీదాగా అందరూ వెళ్ళినట్టే కోర్టుకు వెళ్ళటం, నాకు ముందస్తు బెయిల్ కావాలి అని ట్రై చేయటం, అవి బెడిసికొడతాం, ఇవన్నీ జరిగింది. సరే, ఇక మరొక విషయానికి వద్దాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళ స్టాండ్ ఎలా ఉంటుంది Ram Gopal Varma విషయంలో? సో ఇప్పుడు Ram Gopal Varma మరి ఏదైనా వైసీపీకి ఫేవర్గా ఉండాలనే కదా. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, pawan kalyan గారు అంటే ఇష్టం లేకపోవడం కావచ్చు, పదే పదే అన్నీ మెగాస్టార్ ఫ్యామిలీతో కూడా రెచ్చగొట్టేలాగా అనేక రకాలైన ట్వీట్లు పెడతాం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన రొటీన్ నచ్చదు కదా. ప్రజలందరూ మెగా ఫ్యామిలీని ఇష్టపడతా ఉంటే ఆయన మాత్రం దానికి రివర్స్లో ఉంటారు. సో అలా కాకుండా ప్రజా జీవితంలో ఉన్న నాయకుల పైన ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టారనుకోండి, దాని ప్రతిఫలాలు ఇలాగే ఉంటాయి. సో చివరికి ఏంటి పరిస్థితి? ఇవాళ ఆయన ఎక్కడున్నాడో తెలీదు, ఎటు వెళ్ళాడో తెలీదు, చెన్నై వెళ్ళిపోయాడు, తమిళనాడు పారిపోయాడు, లేకపోతే ఇంకెక్కడో ఉన్నాడు అని చెప్పేసి అయితే కొంతమంది చెబుతూ ఉన్నారు. మరి ఏం జరగబోతుంది? మరి Ram Gopal Varma వెళ్ళి ఇప్పుడు ఏదైనా సరే తప్పే ఉంది ఇందులో, నేను వెళ్తున్నాను, వెళ్ళి అక్కడ పోలీసులకి వెళ్ళి క్లారిటీ ఇచ్చేసారనుకోండి, వాళ్ళు ఎలాగానే ఏమైనా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా? పోనీ థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా ఏమైనా భయపడుతున్నారా? ఇక్కడ ఎందుకంటే ఆయన తరపు న్యాయవాది ఏం చెప్తున్నారు, వర్చువల్గా వచ్చి కలుస్తాము, వర్చువల్గా ఎంక్వైరీ చేసుకోండి అని అంటున్నారు. ఇంకా నయ్యం వర్చువల్గా కూడా శిక్ష చేసుకోండి అని అనలా. సరే, ఏదో బిఎన్ఎస్ఎస్ చెప్పిన ప్రకారంగా వర్చువల్గా ఎంక్వైరీ చేసుకోండి అంటే అంత బిజీ మ్యాగ్నెట్ అయితే చేస్తారనుకోవచ్చు. పోనీ నిజంగానే అంత బిజీగా ఉన్నారా? పోనీ అడిగింది కూడా మీరేగా టైం, నాకు ఇన్ని రోజులు అవకాశం ఉంటే తర్వాత వస్తానని చెప్పేసి మరలా ఏమైంది, మరలా ఎక్స్టెన్షను. ఇక ఎంతకాలం ఎక్స్టెన్షన్ చేసుకుంటారు? సో వర్చువల్గా శిక్ష వేయండి, లేదా వర్చువల్గా విచారించండి అని చెప్పేసి అంటే అంతా మన ఇష్ట ప్రకారం జరగదు. అక్కడ పోలీసులు వ్యవస్థ వాళ్ళు కూడా కొన్ని పాటిస్తూ ఉంటారు, కొన్ని కొన్ని కావదు, మేము ఇట్లా కాదు డైరెక్ట్గానే చేస్తామని చెప్పేసి కూడా అనొచ్చు. అఫ్కోర్స్ లాయర్గా ఆయనకు ఉండే ప్రయత్నాలు ఆయనకి ఉంటాయి కాబట్టి చేయొచ్చు, తప్పేం కాదు. కాకపోతే చాలామంది డిసప్పాయింట్ అవుతుంది ఏంటి అంటే Ram Gopal Varma విషయంలోనే. ఆయనకు వెరైటీ కావాలనుకునే వ్యక్తి కూడా ఏ విధంగా పారిపోతూ ఉంటాడా ఏంటా అని చెప్పేసి. ఇక్కడ గమనించండి, Ram Gopal Varma ప్రొఫైల్కి ఇది చాలా చిన్న కేసు కదా, మరి ఇలాంటి చిన్న కేసు కూడా అంత ఈజీగా ఎస్కేప్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా? ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద పరిచయాలు, ఇంకెంతమంది బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యక్తి. కాకపోతే బాటం లైన్ ఒకటి అండర్లైన్ చేసుకోండి, ఎంతటి వాళ్ళైనా కానీ ఒకసారి వైసీపీ ఫ్లేవర్ తగిలిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతోమంది పదుల సంఖ్యలో చూసాం. సో అందులో Ram Gopal Varma ఏం అతీతుడు కాదు అన్నట్లుగానే ఉంది. సో వైసీపీలో ఒకసారి మనం వెళ్ళే వచ్చాము అంటే ఇక దాని తర్వాత పరిణామాలు ఎలాగే ఉంటాయి అనడానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఇక్కడ Ram Gopal Varma గారి పరిస్థితి కూడా ఉంది అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ఆయన పార్టీలోకి వచ్చిన తర్వాత అప్పటిదాకా ఓటమెరగని నాయకులు సరే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఓటమి చెందారు. ఉదాహరణకి మీరు చెప్తే మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వరుసపెట్టి 4 సార్లు గెలిచాడు, ఓడిపోయాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోయాడు. కొడాలి నాని ఓడిపోయాడు. బొత్స సత్యనారాయణ ఓడిపోయాడు. ఇలా చాలామంది నాయకులు ఇండివిజువల్గా ఎంతో పేరున్న నాయకులు కూడా ఓడిపోయారు. అంటే ఆ ఘనత అంతా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాతే మరి ప్రజలు అటువంటి ఫలితాలను చెప్పారు. మరి ఇటువంటి తరుణంలో Ram Gopal Varma లాంటి వాళ్ళు కాకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో pawan kalyan గారిను, చంద్రబాబు నాయుడు గారిను, లోకేష్ గారిను టార్గెట్ చేసుకుని ఇష్టం వచ్చినట్లుగా పేటరేగిపోయిన వారందరూ కూడా ఇవాళ ఎవరెవరు ఎక్కడున్నారో కూడా అంతు చిక్కట్ల. సో వైసీపీకి అసలు మాకు సంబంధమే లేదు అన్న వాళ్ళు ఉన్నారు, అందులో వైసీపీలో పదవులు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. సో సంబంధం లేని వాళ్ళకి తప్పట్లా, ఆ పదవులు అనుభవించిన వాళ్ళకి తప్పట్లా, అందరికీ తప్పట్లా. పోనీ ఏ ఒక్కరికైనా సరే వైసీపీ డిఫెండ్ చేస్తుందంటే మీరు గమనిస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శ చేశారు. అఫ్కోర్స్ నందిగం సురేష్ని కూడా పరామర్శించారనుకోండి. మరి ఈ విధంగా చేస్తే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన దాంట్లో కూడా ఆయన జోక్యం చేసుకున్నారు. అంతెందుకండి, ఎమ్మెల్సీ అనంతబాబు తన హత్య కేసులో ఉన్న అతన్ని కూడా దగ్గరికి తీసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి గురించి ఎందుకు మాట్లాడాలా, ఇంకా మిగతా వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలా? మరలా ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆయన ఏదైతే వర్రా రవీందర్ రెడ్డి ఆయన గురించి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారే, మరి అంతకంటే పాపం ఇంకేమైనా ఉంటుందా అని చెప్పేసి అయితే వైఎస్ షర్మిల గారే నిలదీశారు. సొంత చెల్లెల్ని అల్లరి చేసిన వాడిని వాడి గురించి ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పేసి షర్మిల గారు అన్నారు. సో ఆ విధంగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఆ పార్టీలో పదవులు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇంకో రకంగానో ఇంకో రకంగా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఫలితాలను అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే చాలామంది చెప్తా ఉన్నారు. సో ఆ క్రమంలోనే ఇప్పుడు మరి Ram Gopal Varma ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చాలని ఆ సినిమాలు తీసి ఆ సినిమాల ద్వారా ప్రజల్ని ఏదో ప్రభావితం చేయాలి అంటే అసలు నాకు తెలిసి అయితే ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు. ఈ మధ్యకాలం ఏంటలే, ఒక దశాబ్ద కాలం పైగా ఆయన తీసిన సినిమాల్లో కాస్త కోస్త మార్కెట్లో ఇక లాస్ట్గా ఆడింది ఏదో రక్త చరిత్ర అనుకుంటా. ఇక దాని తర్వాత వర్మాను లేడు, వర్మ అనే మార్కెట్టు లేదు. సో ఈ క్రమంలో వర్మ కూడా చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు రెండోయ్, కానీ రాజకీయాల పరంగా వచ్చేసరికి అందరూ విభేదించారు. మరి ఆయన ఏమైనా సరే ఇవాళ రేపు ఏమైనా అరెస్ట్ చేస్తారా ఏంటి, ఏం చేయబోతారు అనేది మాత్రం పోలీసులు తెగ తిరుగుతూ ఉన్నారు. ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏ విధంగా ఉండబోతుంది అయితే ఆయన మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు, అట్లాంటివి ఏమి ఉండవు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఇంతవరకు ఎవరి మీద కూడా ఏమి జరిగింది ఏం లేదు. సో ఆ పోస్టులు పెట్టిన దానిపైన ఏంటి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయించారా, ఎవరు చేయించారు, ఇంకేమైనా మూట చెప్పారా, లేకపోతే దాని వెనకాల ఉన్న కారణం ఏంటి, ఇట్లాంటిది ఎంక్వైరీ జరుగుతుంది. ఇక దాని తర్వాత పరిణామాలు ఆయన చెప్పిన సమాధానాల మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Ram Gopal Varma గారి ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది? మరి మాఫియాలనే ఆయన ఒకప్పుడు శాసించాడో లేకపోతే ఆ విధంగా ఏలేడో కానీ ఇవాళ పవన్ లోకేష్లకు భయపడ్డారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.